షోకి స్వాగతం. నమస్తే telakapallyravi గారు. బోల్డ్ అండ్ బోల్డ్ అనే డెవలప్మెంట్స్ ఈరోజు.
నమస్తే వాసుదేవ్.
అంటే తెలుగుదేశం నాయకత్వంలో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వానికి మొట్టమొదటి బలమైన సవాల్ ఉర్సు కంపెనీకి భూ వివాదం. ఈ దీంట్లో భూ కేటాయింపు, అరవై ఎకరాల కేటాయింపు విషయంలో ప్రశ్నలు మొదలైనాయి.
Yeah yeah
ఇప్పటివరకు నిద్రాస్థితిలో ఉన్న ఆల్మోస్ట్ నిద్రపోతున్న వైసీపీ నిద్రలేసింది. మిగిలిన కమ్యూనిస్ట్ పార్టీలు కూడా అందుకున్నాయి. కానీ ఊరు పేరు లేని వాళ్ళకి ఈ భూముల కేటాయింపు ఏంటి? ఇంకా ఫోర్ టు ఫైవ్ ఇష్యూస్ గట్టివే, వీటన్నిటి మీద మాట్లాడదాం.
yeah yeah
To start with Ursu company ఏంటి అసలు, వీళ్ళు ఎవరు sir?
URSA URSA U R S A Ursa clusters private limited.
URSA.
దీనికి భూమి కేటాయించినట్టుగా మన క్యాబినెట్ సమావేశం అయినప్పుడు టీసీఎస్ కంపెనీకి అరవై ఒక్క ఎకరాలు ఇవ్వడం, దాని మీద సమస్య, ఇరవై ఆరు ఎకరాలు ఇవ్వడం మీద చర్చ వచ్చింది. ఆ ఈఎస్ శర్మ ఏ స్కూల్ లేఖ రాశారు, అది జరుగుతుంది. కానీ ఈ ఉర్సా కంపెనీకి కూడా ఇచ్చినట్టుగా అదే తెలీదు. కానీ వైర్ పత్రిక ఉంది కదా, తెలుగులో కూడా వస్తుంది ఇప్పుడు, అదే నేషనల్గా కూడా చాలా సెన్సేషనల్.
అవును.
వాళ్ళు దీని మీద అధ్యయనం చేసి ఇన్వెస్టిగేషన్ స్టోరీ ప్రకటించారు. వీళ్ళకు కూడా దాదాపు అరవై ఒక్క ఎకరాలు ఇచ్చారు. ఈ అరవై ఒక్క ఎకరాలు ఇచ్చినటువంటి ఈ company Ursa clusters private limited అనేది కేవలం రెండు మాసాల కిందటే నమోదు రిజిస్టర్ అయినట్టుగా చెప్తూ ఉంది. మరి నిజంగా వీళ్ళకి ఇచ్చారా లేదా అన్న దాని మీద కూడా పూర్తి స్పష్టత లేదు. ఈ చర్చ రెండు రోజుల నుంచి నడుస్తున్నప్పటికీ కూడా ఫ్యాక్ట్ చెక్ కానీ, IT కానీ, లేకపోతే ఈ ఈ ఏపీఐఐసి కానీ ఎవరు దీని మీద స్పందించడం లేదు, ప్రభుత్వంతో సహా సోషల్ మీడియాలో కూడా. నేను నిన్న మొదటిసారి విషయం దృష్టికి వచ్చా, కొంచెం పరిశీలించాను. వాస్తవానికి గ్రోక్ కూడా గ్రోకే దీనికి కొంత సమాధానం ఇస్తుంది. అంటే ఇది ఇవ్వడం అయితే నిజమని గ్రోక్. రెండు విషయాలు
గ్రోకు సమాచారం ఇవ్వటం వరకు నిజమే, బట్ ఆ సమాచారం నిజమా కాదనే తెలియదు.
అదే అది కరెక్టే, that's problem. కానీ దాన్ని correction Vasu number one, గ్రోక్లో కూడా కరెక్షన్ కూడా వచ్చింది.
దాని government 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 needs to answer కదా సార్.
దాన్ని బట్టి అందరూ అల అలర్ట్గా ఉన్నారు అని చెప్పింది కరెక్టే. హే, ఇది ఏమన్నారు కింద, land deals, there is some buzz around this as Ursa is a new company registered in February twenty twenty five. Land deals like this are stirring debates similar to ones for T C S and others. More details and tears cleaning up అని చెప్పింది ఫస్ట్.
టీసీఎస్ అంటే it's a credible institute.
అదే Credible institution, పోనీ కార్పొరేట్స్కి ఇవ్వడం అనే దాని మీద విమర్శ ఉన్నా దాని క్రెడిబిలిటీని ఎవరు ప్రశ్నించలేరు.
Question చేయాలి
కాకపోతే వాళ్ళు కూడా మేము తాత్కాలికంగా వేరే బిల్డింగ్స్లో నడుపుకుంటామని చెప్పారు. కాబట్టి వేరే చోట అది సెటిల్ అయిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, ఇట్లాంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి.
చెప్పండి.
వాళ్ళు బిల్డింగ్ ఆగట్లేదు. కానీ గ్రోక్ రెండో రోజు మళ్ళీ ఒక కరెక్షన్, ఏమంటే the news about Ursa Clusters Private Limited receiving sixty acres in Visakhapatnam is partially accurate. Partially accurate. On April fifteen twenty twenty five the Andhra Pradesh cabinet allotted fifty nine point five acres for industrial development. However, the claim that the company was formed two months and six days prior is incorrect. ఇవ్వడం నిజము, కానీ ఇది అని కరెక్షన్ ఇచ్చారు. కానీ ఇప్పటికి కూడా మనం ఆ సర్టిఫికేట్లు రకరకాల ఇవన్నీ చూస్తే
సత్యమా అసత్యమా అర్ధ సత్యమా?
లేదు అంటే ప్ర సత్యం ప్రభుత్వం చెప్పలేదు. అన్ని పత్రాలు కూడా ఇదిగోండి, Ministry of Company Affairs, Ministry of Company Affairs కూడా అదే చెప్తుంది. కార్పొరేట్ ఐడెంటిటీ ఎట్సెట్రా పెట్టింది. Ursa Clusters Private Limited is incorporated on this twelfth day of February two two thousand twenty five under the Companies Act అని ఉంది.
ఇంకా క్లారిటీ వచ్చేసింది సార్.
ఇంకా భారత ప్రభుత్వం యొక్క సంస్థ కదా రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ అన్నది.
అవును, మినిస్టర్ ఆఫ్ కామర్స్.
కాబట్టి ఏమిటి ఇది, దేనికి పైగా ఇది ఏఐకి సంబంధించిందని డేటా తీసి పెడుతుందని రకరకాల.
మూలాలు ఏమన్నా మనకి విజయవాడలో కానీ ఇంకెక్కడైనా దొరికాయండి?
అబ్బూరి సతీష్ అనే ఒక పేరు దీంతో పాటు ఉంది. ఆయన చంద్రబాబుతో ఆయన ఫోటోలు అవి ఇవి కూడా ఉన్నాయి. ఎవరినే వచ్చి నేనేమి ఇప్పుడు వ్యాఖ్యానం చేయటం లేదు, కానీ వైర్ పత్రిక నేషనల్ ఇది ఉన్నది, వాళ్ళు అంత చెప్పిన తర్వాత పత్రిక అంటే అదే పోర్టల్ చేసిన తర్వాత కూడా ఇప్పటికీ ముప్పై ఆరు గంటలు గడిచినా ఏమీ రాకపోవడం.
పోర్టల్ పోర్టల్
ఎందుకంటే మీకు తెలుసు కదా ఏపీలో కానీ తెలంగాణ ఒక ఇంత వస్తే వెంట వెంటనే అవుతుంది. కానీ తెలంగాణ పత్రికలన్నీ దీన్ని చాలా ప్రముఖంగా ఇచ్చాయి. ఎందుకంటే ఎందుకంటే ఇదే ఉర్సాతో రేవంత్ రెడ్డి కూడా దావోస్లో పో ఒప్పందం చేసుకున్నాడు. సో దాన్ని బీఆర్ఎస్ మీడియా వాళ్ళందరూ ప్రముఖంగా ఇస్తున్నారు. రెండు నెలలు కూడా కానీ కంపెనీతో ఇన్ని వేల కోట్లకు మీరు ఎలా ఒప్పందం చేసుకుంటారు, వాళ్ళు ఏదో ఐదు వేల ఉద్యోగాలు కల్పిస్తారు, ఇట్లాంటివన్నీ. కాబట్టి తప్పకుండా ఈ సందేహాస్పదమైన వివాదాస్పదమైన డీల్స్లో ఉర్సా అనేది చాలా భారీ ఎత్తున చేరిపోయింది. ఇప్పటివరకు సమయం తీసుకుంటున్న దాన్ని బట్టి ఏవో ట్విస్టులు టర్న్లు,
ఒక్క అబ్బూరి సతీష్ అనా అతని వెనకాల ఇంకెవరన్నా ఉన్నారు?
ఇంకొక పేరు కూడా ఉంది, కొన్ని కంపెనీ కొన్ని లింకులు ఇదే పేరున్న వేరే కంపెనీలు రకరకాల క్లమ్జీగానే ఉంది వ్యవహారం. ఈ రెఫరెన్సులు చాలా కనిపిస్తున్నాయి. వీళ్ళు వీళ్ళకు వైర్ చెప్పే
బహుశా ఈవెన్ వైర్ లాంటి వాళ్ళు కూడా రెండో రోజు కరెక్షన్ ఇచ్చారంటే they were forced to
wire correction ఇలా ఇది Grok
Grok Grok even Grok కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయికి ప్రభుత్వాలు.
గ్రోక్ వాళ్ళ కానీ పార్షియల్ అక్యురేట్ అని కూడా చెప్పారు అనేది వాళ్ళు చెప్పారు.
అదే అంటే కర్ర ఇరగలేదు, పాము చావలేదు.
కానీ ఇచ్చిన మాట నిజమే, కానీ ఇచ్చింది కూడా అఫీషియల్గా అంత గొప్పగా
అండ్ అన్నిటికీ మించి సార్ మీరే చూపించారు మినిస్టర్ ఆఫ్ కార్పొరేట్ affairs వాళ్ళు స్పష్టంగా ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ రిజిస్టర్ అయింది.
వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి కాబట్టి ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడొచ్చింది? మీరు వచ్చినట్టుగా మీరు అన్నట్టుగా వైసీపీ వాళ్ళు లేచి కూర్చున్నారా? సరే, వామపక్షాలు ఎప్పుడు కూడా ధారాదత్తం చేయడం ధారాదత్తం చేయటం ఏంటి?
వాళ్ళు అలర్ట్గా
విశాఖ ఉక్కు గనులు ఉండవు, మెట్రోలకు గనులు ఇస్తాం, భూములు ఇస్తాం అంటే ఎక్కడి నుంచి ఈ న్యాయం ఎక్కడో చోట ముగియాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి తీవ్రమైన సమస్య. బహుశా ఇప్పటికైనా ఇప్పటికే సమాధానం వచ్చి ఉండాల్సింది, ఇప్పటికి కూడా రాలేదు. అందులో కార్ప ఇది వాట్సాప్ గవర్నెన్స్ యుగంలో
ఇంతవరకు
ఇంతవరకు మాట్లాడకపోవడం, అందులో స్వయంగా లోకేష్ కూడా ఇవన్నీ చూసి ఈ మధ్య ఆయన కూడా విశాఖపట్నం వెళ్ళిన
అంటే బహుశా జర్మనీ నుంచి వచ్చిన తర్వాత ఏమన్నా క్లారిటీ ఇస్తారేమో అనుకోవాలా?
అని అనుకోవాలి. జన్మదినోత్సవం అది ఎలాగో మనం శుభాకాంక్షలు చెప్తాం కానీ, బట్ ఇది చాలా షాకింగ్.
చెప్పు.
ఇంకో నాలుగు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులకు మేము అనుమతులు ఇచ్చామని ప్రభుత్వం చెప్తుంది. చాలా భారీ ఎత్తున ఇప్పటికే లక్షన్నర ఎకరాల భూములు కార్పొరేట్లకు ధారాదత్తం చేశారు. అనేకం ఇంకా వెనక్కు రాలేదు. హెచ్సియు లాంటివి వివాదంలో ఉన్నాయి. ఏది రెండు వేల నాలుగులో చంద్రబాబు ఉన్నప్పుడు నా ఇచ్చినవి కూడా అవే ఇప్పటికీ తేలలేదు.
అదే ఇప్పటివరకు తేలా.
మళ్ళీ ఈ సందర్పణ అనేది మొదలైందా? అది కూడా సందేహాస్పద శక్తులు ఇక్కడ చోటు చేసుకుంటున్నాయా? నిజమైన వ్యాపారవేత్తలకు పారిశ్రామికవేత్తలకు భూములు ఇస్తే ఉపాధి
ఇప్పుడు టీసీఎస్కి ఇస్తే ఎవరు పెద్దగా ఏమి దాన్ని తీసుకోవాలి.
ఏం లేదు, ఉచితంగా ఇవ్వడం ఎందుకు? ఇప్పుడు నేను చూసా సిపిఎం వాళ్ళ విమర్శ కూడా, భూమి ఇవ్వండి కానీ ఉచితంగా ఇవ్వాల్సిన అవసరం ఏముంది? టాటాలకేమీ లేదని.
రీజనబుల్గా గవర్నమెంట్ గవర్నమెంట్ రేట్ అది.
ఒకరికి కాదు కదా, ఇప్పుడు ఒకరికి ఇచ్చాక వాసుదేవానికి ఎందుకు ఇవ్వకూడదు, ఇంకొక శ్రీనివాసానికి ఎందుకు ఇవ్వకూడదు? ఇది ఎండ్లెస్ కదా. పర్యావరణాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు రిషికొండ మీద అంత చేసాం మనం. ఇప్పుడు రిషికొండ కింద పా దగ్గర పాకల తొలగింపు మీద ఆందోళనలు జరుగుతున్నాయి. ఇదొక విచిత్రమైన పరిస్థితి. ఒకవైపే చూడంటే మనం చూడలేం కదా, ఎవరు అధికారంలో ఉన్నా ప్రజల పక్షాన చూడటం. సో ఈ ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎవరి క్లస్టరు, దీనికి ఇంత కేటాయించినప్పుడు దాని మీద ఎందుకు ప్రముఖంగా చెప్పలేదు?
అంటే దానికి పెద్ద ఇన్వెస్టిగేషన్ అవసరం లేదు లేండి, ఒకసారి విజయవాడ వెళ్తే తెలిసిపోతాయి అవన్నీ. కానీ సరే, దాంతోపాటు A ఇంకొకటి సార్, సుప్రీంకోర్టు ఒక వర్గానికి కొమ్ము కాసింది, B J P M P Nishikant Dubey.
తెలిస్తే చెప్పండి, పర్లేదు. ఫ్యాక్ట్ చెక్ అయినా I will be waiting for fact check from the government.
But B J P has disowned that. ఆయన వ్యాఖ్యలకి, వ్యక్తిగతంగా చేసిన వ్యాఖ్యలు మాకు సంబంధం లేదు.
As a very senior journalist and known various parties, మీరు బీజేపీ అధ్యక్షుడు నడ్డా ఇచ్చిన ఖండనను మీరు ప్రముఖంగా చెప్తున్నారు, మంచిదే. కానీ ఆయన రెండవ రోజు కూడా వెంటనే ఎలక్షన్ కమిషన్ సిఈసి ఫార్మర్ మాజీ సిఈసిని ముస్లిం కమిషనర్ అంటూ ఒక వ్యాఖ్య చేశాడు నిశికాంత్ దూబే. ఆయనే మారదండం లేదనేది అర్థమవుతుంది. రెండవది, బీజేపీ నాయకత్వం యొక్క అభిశంసన నిజంగా తీవ్రమైనది అయి ఉంటే ఆయన బహుశా రెండో రోజు అంత సాహసం చేసి ఉండేవాడు కాదు. కాబట్టి అది లాంఛనప్రాయమైంది అనుకోవాలి. కానీ ఈరోజు సుప్రీంకోర్టు కూడా దాని మీద కాబోయే చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ కూడా ఈరోజు వ్యాఖ్యానించారు. అది కూడా నేను మీతో చెప్తాను. కానీ సుప్రీంకోర్టు మీద అతి తీవ్రమైన